కొత్త ఒక వింత, పాత ఒక రోత అంటారు కదా. కానీ ఎన్ని షాపింగ్ మాల్స్ వచ్చినా సరే ఇట్లా మన ఇళ్ళల్లకి ఎవరైనా బట్టలు అమ్మడానికి వచ్చినా, కమ్మలు అమ్మడానికి వచ్చినా సరే చూడ్డానికి మాత్రం అసలు విసుగు రాదు, చిరాకు అనిపించదు, మంచిగా అనిపిస్తుంది. మనం ఎంత షాపింగ్ మాల్కి వెళ్ళినా తిరుగుతాము, చూస్తాం, కానీ ఇట్లా ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకి మంచిగా ఒక నీడ ప్లేస్ జాగా చూపించి ఇక్కడ కూర్చోండి అంకుల్ అని ఒక చాపేసి చుట్టూ అందరూ చిన్నమ్మలు పెద్దమ్మలు మన చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూకొని ఎవరికి ఏం అవసరం ఉంది అని మంచిగా ఎవరిది వాళ్ళు ఏరుకొని ఇక ఇంకా మూమెంట్ ఉంది చూడండి. ఎప్పుడన్నా అందరు కలిసిర్రు అనుకోండి, వాళ్ళు ఒక రేటు చెప్తే వీళ్ళు ఒక రేటు మొత్తం బేరం చేసి చేసి చెమటలు పట్టిపిస్తారు. ఇక ఇంకా లేదు అనుకోండి, వాళ్ళు కంత్రి మొహం వాళ్ళు అయితే మనల్ని చుక్కలు చూపించి పోతారన్నమాట. అట్లుంటుంది మళ్ళీ ఇండ్లలోకి వచ్చే బేరాలంటే. సో మేము కాలేజ్కి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా సైకిల్ మీద చిన్న చిన్న టీవీఎస్ బండ్లు ఉంటాయి చూడండి, అట్లాంటి బండ్ల మీద ఇట్లా ఎక్కువగా బట్టలు అమ్మడానికి వచ్చేది. నైటీలైనా సరే, డ్రెస్ మెటీరియల్స్ అయినా సరే, చీరలైనా సరే ఎక్కువగా ఇట్లా బండ్ల మీదనే వచ్చేది పల్లెటూర్లలోకైతే. మాకైతే చిన్నప్పుడు షాపింగ్ మాల్స్ అన్న గంగాధరకి, వేములవాడకి, కరీంనగర్కి కంటే అసలు లేనే లేదు. ఇప్పుడు వెళ్తున్నాం కానీ మా చిన్నప్పుడు కరీంనగర్కి షాపింగ్ లేనే లేదు. గంగాధర, వేములవాడ, బోయినపల్లి ఇంతే. ఇంత మట్టికి మేము షాపింగ్ వెళ్ళేది. అది దసరాకి, పెద్ద పెద్ద పండగలకి మాత్రమే వెళ్ళేది. లేదు అంటే ఇంకా ఎప్పుడైనా అట్లా వెళితే కొనుక్కొచ్చుకోవడం తప్ప అసలు మా ఊహకనేదే అందే అన్నమాట. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయిందో. ఈ బ్లౌజ్ పీసెస్కి 50 రూపాయలు 60 రూపాయలే ఉంటాయి. కాకపోతే అంకుల్ 100 రూపాయలు చెప్పిండు, బాగా టూ మచ్ రేట్ చెప్పిండు అని ఏం తీసుకోలేదు. నైటీస్ కూడా బాగున్నాయి కానీ అంత కొంచెం చీకు పట్టిపోయినాయి అంటారు చూడండి, అట్లా అనిపించింది, తొందరగా పాడైతుంది అని అనిపించింది. మా అమ్మ అయితే ఒకటి బ్లాక్ కలర్ తీసుకుంది. కాకపోతే మనం విప్పిపించినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి ఎవరమైనా సరే, ఎందుకంటే పాపం వాళ్ళు కష్టపడి తిరుగుతారు కదా, మనం పిలిచినామంటేనే వాళ్ళు ఆశపడతారు అన్నట్టు, అబ్బా తీసుకుంటారు కావచ్చు, గిరాకీ అవుతుంది కదా అని ఆశపడతారు. పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళి తిరిగి వస్తేనే వాళ్ళు అబ్బా అని అనుకుంటారు. ఇంకా చిన్న చిన్న షాప్స్ ఇట్లా చిన్న చిన్న బిజినెస్ వాళ్ళకి అబ్బా తీసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. సో నాకైతే బాగా ఇష్టము ఇట్లా తీసుకోవడము. మీకు ఎంతమందికి ఇష్టం అనేది ఒకసారి కామెంట్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.